నమస్తే సార్.
రైతు సోదరులు నిలబడిపోయారు అందరూ కూడా. రోడ్డు మండలం రేపూరు గ్రామంలో సచివాలయం దగ్గర రైతన్న మీకోసం అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అసలు దేనికి, దీనికి ఇది ఇంటింటికి వ్యవసాయ శాఖ ద్వారా మరియు సచివాలయ సిబ్బంది ద్వారా మనకి సర్వే చేయమనడం జరిగిందండి. ఆత్మీయులైన అన్నదాతకు హృదయపూర్వక నమస్కారాలు. మనకి రానున్న ఐదు సంవత్సరాలు రైతులు రాజు చేసేందుకు ఈ క్రింద ఐదు విధానాలు కార్యాచరణ అమలు చేస్తున్నాం. అంటే మనకి ఈ కార్యక్రమం.
అలా పట్టుకోండి, అలా పట్టుకోండి.
కార్యక్రమం మన రైతు ఆఫీసర్స్ సమక్షంలో జరుగుతుంది. ఈ సభకి ఇచ్చేసిన మా ప్రీతమ నాయకులు కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు నానాజీ గారికి, అలాగే ఎంపీపీ గారికి, అనంతలక్ష్మి అనంతలక్ష్మి గారికి, అనంతలక్ష్మి త్రిమూర్తులు గారికి, మరియు ఇక్కడ టీడీపీ జనసేన గ్రామ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారు అది వచ్చారు కాబట్టి మీకు ఇలా పెద్ద మీటింగ్ పెట్టారు. కానీ అధికారులు, మా కార్యకర్తలు, మాలాంటి వాళ్ళు అందరూ డోర్ టు డోర్ వెళ్ళమన్న ప్రోగ్రామ్ ఇది. ఎంచేతంటే ప్రతి ఒక్కరి దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళకి వివరించాలి. మీటింగ్ అంటే అన్ని రైతులు ఇక్కడికి రారు. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు యూరియా అవి ఎక్కువ కొట్టేస్తున్నారు, కానీ దానికి తగ్గట్టుగా కొట్టాలి అన్న ఒక నాలెడ్జ్ షేరింగ్కి అధికారులు ప్రయత్నిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరియు లోకేష్ గారు లాంటి వాళ్ళు ప్లాన్ చేసి డిజైన్ చేసిన ప్రోగ్రామ్. దీని ముఖ్య ఉద్దేశం చాలా మంచి ఉద్దేశం. ఎంచేతంటే రైతులు పండించి మీరు అదే పంట కాయగూర ఏదైనా సరే మీరు తిన్న తర్వాతే ఉన్నది అమ్ముతారు. మీరు తినేదంతా కూడా అనారోగ్యం. దానికి మీరు మందులు తగ్గించుకుంటూ ఇలాగా మీరు వేరే విధంగా ఆర్గానిక్ గా అంటే ఆవు పేడతో అయ్యి సేంద్రియం తయారు చేసుకునే పద్ధతికి నెమ్మదిగా రావాలి. వస్తే ఏమవుతుందంటే మీ ఆరోగ్యంతో పాటు మీరు పండించి తిని మా ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. అంతేకాకుండా కేజీ బియ్యం మీరు తిని యాభై రూపాయలు అమ్ముతాయి, కానీ ఆర్గానిక్ బియ్యం ఈరోజు నూట ఇరవై రూపాయలు అమ్ముతుంది. ఖచ్చితంగా ఏదో ఒక గ్రామంలో ఒక వంద వంద ఎకరాలు పక్క పక్కన ఉన్న రైతులు ఏకమయ్యి ఆర్గానిక్ వైపు కూడా మీరు మలుచుకుంటే మీకు కూడా మంచి ఆదాయం వస్తుందని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
తెలుపుకుంటున్నామండి. అలాగే మన ప్రీతమ శాసనసభ్యులు కొత్త నానాజీ గారికి, టింకే శ్రీనివాస బాబా గారికి, సోదరి రైతు భరోసా పెంచుదామని చెప్పేసి కాలయాపన చేసి కాల కాలగర్భంలో కలిసిపోయిందండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ రోజు రైతులకి రైతు భరోసా రెండో విడత కూడా జమ జమ చేయడం జరిగింది. రైతు వ్యవసాయం అభివృద్ధి పథంలో జరగాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ప్రతి రైతు కూడా డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి రైతు సాధక బాధకాలన్నీ తెలుసుకుని ప్రభుత్వం తరఫున పార్టీ తరఫున వారికి తగిన సూచనలు ఇచ్చి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్దేశం ప్రకారం ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రప్రథమంగా మన గ్రామం నుంచి ప్రారంభించాలని చెప్పేసి మన ప్రీతం శాసనసభ్యులు ఆదేశించడం ద్వారా వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. శాస్త్ర సాంకేతిక అంతా కూడా వ్యవసాయ శాఖ ద్వారా జరుగుతుందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగేదని మన గ్రామంలో ఉన్న సమస్యల వరకు చూసుకుంటే అండి, మా గ్రామంలో గత ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన రైతు భరోసా కేంద్రాలన్నీ అంతలాగా ప్రారంభించడం జరిగింది. కానీ ఆ టైంలో మా గ్రామంలో ఈ చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలకి కూడా ఫెర్టిలైజర్ మా గ్రామం నుంచి వెళ్ళేదండి. అది ఏదో కారణాల వల్ల రైతు భరోసా కేంద్రం నిర్మించడం లేకపోవడం వల్ల తర్వాత క్లస్టర్ డివిజన్ తీసుకొచ్చి ఈ క్లస్టర్ విధానం తీసుకొచ్చి రైతు సేవా కేంద్రంగా మార్చి నాలుగు గ్రామాలు కలిపి చీడి గ్రామంలో పెట్టడం జరిగిందండి రైతు సేవా కేంద్రాన్ని. గతంలో రైతులకి ఇక్కడ ఇప్పుడున్న ఈ కాకినాడ డివిజన్లో ఈ వింగ్లో ఎక్కువ వ్యవసాయం ఉన్న గ్రామం మా రేపూరు గ్రామం అండి. ప్రస్తుతానికి రైతులు ఎరువుల నిమిత్తం చాలా ఇబ్బందులు పోయినసారి ఇక్కడ మాకు దగ్గరలో రెండు మూడు గ్రామాలకు అందుబాటులో ఉన్న రైతు సేవా కేంద్రం చీడికి మార్చడం వల్ల ఈ రోజు రైతులు ప్రతి ఒక్కరికి కూడా యూరియాకి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియకుండా చాలా ఇబ్బంది పడుతున్నారండి. ప్రభుత్వం ఏదైనా గొడవ ఏర్పాటు చేస్తే గత ప్రభుత్వంలో నిర్మించిన cyclone building cyclone building of the building godown నిమిత్తం ఎప్పుడు కూడా అది ఖాళీగానే ఉందండి. ఎమ్మెల్యే గారు దయదలిసి మా గ్రామ రైతులు సాధక బాధకాలు అర్థం చేసుకుని ఈ చుట్టుపక్కల మన కాకినాడ ఇంద్రపాలెం నుంచి ఈ డివిజన్ లో చూసుకుంటే రేపూరు గ్రామమే ఎక్కువ మంది రైతులతో ఉందండి. రైతులు బాధ మెయిన్ వచ్చి ఎరువుల రూపంగా ఇక్కడ ఉన్నారు. తాత్కాలికం తీసేయడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారండి. గొడవ నిమిత్తం ఇక్కడ ఉంది కాబట్టి గతంలో ఏవో గారు సొసైటీ ద్వారా ఇక్కడ ఒక ఎరువులు మాకు చేసిన తర్వాత చీడిలోని రైతులకే కాకుండా
చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిపి ఈ పథకాన్ని తీసుకురావడం, వ్యవసాయాన్ని ఆ అవసరాన్ని బట్టి ఏ పంట వేయాలి, ఆ పంటకు తగ్గ యంత్రాలు ఏమి తీసుకోవాలి, జనాలు కూడా దొరకట్లేదు కదా, దానికి తగ్గ యంత్రాలు ఇవ్వడం, దానికి సబ్సిడీ ఇవ్వడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది.
ప్రీతం నాయకులు ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే నందిమాటి అనంతలక్ష్మి తిరుపతి ఎంపీపీ గారికి, వెంకయ్య శ్రీనివాస్ బాబా గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే నక్కా శ్రీనివాస్ గారు జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు, ముమ్మడి బుజ్జి గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, శరణ్ శ్రీనివాస్ గారు రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమ కార్పొరేషన్ డైరెక్టర్, అలాగే మామిడాల నాగచక్ర గారు ఎంపీటీసీ రేపూరు, దామలంక బోరయ్య గారు జనసేన సీనియర్ నాయకులు, భోగిరెడ్డి కొండబాబు గారు జనసేన సీనియర్ నాయకులు, కురికిత్తు గోవింద్ గారు, తోట వేణు గారు జనసేన పార్టీ రూరల్ మండల జనరల్ సెక్రటరీ గారు, రేపూరు గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ నూకు చిట్టల్లి గారు, agriculture assistant assistant director Shrimati Durga Lakshmi గారు, అగ్రికల్చర్ అధికార సత్యనారాయణ గారు, పెద్దలు పుల్లా శ్రీరాములు గారు, అలాగే ఇతర పెద్దలు అందరికీ కూడా త్రిమూర్తులు గారు.